హరి ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీకమాసం పదో రోజు పాటించవలసిన విధి విధానాలు: తినకూడని ఆహార పదార్థములు గుమ్మడికాయ, నూనెతో కూడుకున్న వస్తువులు, ఉసిరి పదార్థము తినకూడదు. అలానే దానము చేయవలసింది గుమ్మడికాయ, మన శక్తి కొలది స్వయం పాకం, నూనె బ్రాహ్మణోత్తములకి దానము చేయవలెను. అలానే పూజించవలసిన దైవము దిగ్గజాలు దైవానికి పూజించవలయను. అలానే జపించవలసిన మంత్రము ఓం మహామదేవాయ స్వాహ, ఓం మహామదేవాయ స్వాహ అని నామం జపించవలయను. ఈ విధముగా తినకూడని పదార్థము తినకుండా దానము చేయవలసినవి బ్రాహ్మణోత్తములకు దానం చేసిన తదుపరి దిగ్గజాలు స్వామివారికి ధ్యానం చేసి ఓం మహామదేవాయ స్వాహ అని నామము జపించడం వలన మనకు కలిగే ఫలితము, ఫలము, యశస్సు, ధనలబ్ధి కలుగుతుంది. కావున భక్తులందరికీ కూడా సాక్షాత్ శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి, లక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క కృప కలిగి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది.